రజతోత్సవ సభ పేరిట బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసిందని గోదావరిఖని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Tipparapu Srinivas, corporation area B C C L అధ్యక్షులు గట్ల రమేష్ ఆరోపించారు. మంగళవారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్రాన్ని సంక్షోభంలోకి నెట్టిన కేసీఆర్ తెలంగాణకు తొలి చివరి విలన్గా నిలిచారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరించడం వల్లనే ప్రజలు తీవ్ర అసంతృప్తికి లోనై గద్దె దించారని సూచించారు. రైతులకు సరైన మద్దతు ధరలు కల్పించకపోవడం, యువతకు ఉద్యోగావకాశం లేకపోవడం, డబుల్ బెడ్రూమ్ హామీలను నెరవేర్చలేకపోవడం వంటి అనేక అంశాల్లో కేసీఆర్ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. ప్రజాపాలనతో కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల వారి కష్టాలను తీర్చేలా పరిపూర్ణ ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్తుందని చెప్పారు.
చిత్రీకరించినటువంటి కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని మరి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. పది సంవత్సరాలు అధికారంలో ఉండి సుమారు ఏడు లక్షల కోట్లకు పైగా అప్పులు చేసి మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీని విమర్శించే నైతిక హక్కు లేదని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా పది సంవత్సరాలు అధికారంలో ఉంటూ మరి మీరు ఎలాంటి కార్యక్రమాలు చేసిల్లో ప్రజలు గమనించిండ్రు. మరి ఇప్పుడు కూడా తెలంగాణ సమాజం మర్చిపోదు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో వాగ్దానాలు చేసి ఇంటికో ఉద్యోగం అని, దళితుని ముఖ్యమంత్రి చేస్తానని, రైతులకు రైతుల చేతులకు బేడీలు వేసినటువంటి మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీని విమర్శించే హక్కు మీకు ఎక్కడిదని ప్రశ్నిస్తూ ఉన్నాం. రజతోత్సవ సభ సందర్భంగా ముఖ్యమంత్రి గారు శ్రీమతి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారి కుటుంబాన్ని మరి విలన్గా చిత్రీకరిస్తూ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని విలన్గా మరి వారు సంబోధించడం జరిగింది. ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన, అసలు కాంగ్రెస్ పార్టీ లేకపోతే నీకు ముఖ్యమంత్రి పదవి ఎక్కడదని తెలియజేస్తూ ఉన్నాం. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి కాళ్ళు మొక్కి కుటుంబం అంతా కలిసిపోయి సాష్టాంగ నమస్కారం చేసింది నిజం కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీ వల్ల రైతులు ఆత్మహత్య చేసుకున్నారు.
కార్మికులు, విద్యార్థులు, యువజన సంఘాలు, యు యువకులు ఎంతోమంది కూడా మీ వల్ల నష్టపోయారు. ఈరోజు చిత్తశుద్ధితోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి చిత్తశుద్ధితోని ఈరోజు పనిచేస్తూ ఉన్నది. ఈ పదహారు నెలల కాలంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మరి సంక్షేమ పథకాలు కూడా మీరు మేము అమలు చేయడం జరిగింది. మరి అది జీర్ణించుకోలేక తప్పుడు ప్రచారాలు చేస్తూ మరి కాంగ్రెస్ పార్టీపై విషం కక్కుతా ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మిమ్మల్ని బొందబెట్టిన మీకు సిగ్గు శరం రాలేదని తెలియజేస్తూ ఉన్నాం.
కానీ కేసీఆర్ సభ ఆశాంతం అంటే ఆయన మాట్లాడిన ప్రతీది కూడా ఎంతసేపు అధికారం పోయిందనే బాధ, దుఃఖం, పక్కోనికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందనే అక్కసు, అసూయ, మళ్ళీ వీడిని ఎట్లా దించి మేము ఎక్కాలనే అత్యాశ తప్ప ఆ ప్రసంగంలో ఎక్కడ కూడా వాళ్ళు తెలంగాణ సాధించడానికి చేసిన కృషి గురించి కానీ, వాళ్ళు పదేళ్ళల్లో తెలంగాణ ప్రభుత్వం నుండి తెలంగాణ చేసిన అభివృద్ధి గురించి కానీ పల్లెత్తు మాట మాట్లాడలేదు. దీనికి రజతోత్సవ సభ అనడు కంటే వాళ్ళ దుఃఖం, వాళ్ళ బాధ, ప్రభుత్వం పోయి నడిరు మన ఉద్యోగాలు పోయినట్టు నడింట్లో కూర్చొని ఉన్నారు, వాళ్ళ బాధ వెళ్ళగక్కుకోవడానికి ఆ సభ పెట్టిందని మేము అనుకుంటున్నాం. దాదాపుగా అందరూ అదే అనుకుంటారు. అది ఇన్నా ఎవరైనా కానీ ఒక్క వర్డ్ కూడా ఎక్కడ ఏ త్యాగదనుల గురించి కావచ్చు, దానికోసం ఎక్కడ కూడా ప్రస్తావన తెలియదు. అది ఆత్మవిమర్శన చేసుకోవాలి కేసీఆర్ గారు. ఎంతసేపు పోయిన అధికారం ఎట్లా రాబట్టుకోవాలనే అత్యాశ తప్పితే ఆ ప్రసంగంలో ఏమీ లేదు. ఆ పైపెచ్చు దాని మీదకి వెళ్ళి దొంగ హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ఒక పదే పదే నేను నా కళ్ళ ముంగటే తెలంగాణ ఆగమైపోయింది, నా కళ్ళ ముంగటే తెలంగాణ ఆగమైపోయింది అని ఒక వంద సార్లు అన్నాడు. ఏం ఆగమైందో చెప్పాలి కదా. మీరున్నప్పటికీ తెలంగాణకు ఇప్పుడున్న తెలంగాణకు ఎక్కడ అన్యాయం జరిగింది? మీరున్నప్పుడు దొడ్డు బియ్యం ఇచ్చిండ్రు, మేము సన్న బియ్యం ఇస్తున్నాం, తప్పంటారా అది? మీరున్నప్పుడు పదివేల రూపాయలు ఎకరానికి రైతు బంద్ చేసిండ్రు, మేము రైతు భరోసా ఇవ్వాలి, మీకంటే రెండు వేలు ఎక్కువనే ఇస్తున్నాం. దాంతోపాటు ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు గృహ జ్యోతి కింద ఫ్రీగా కరెంట్ ఇస్తున్నాం, మ్యాక్సిమం గ్యాస్ ఐదు వందలకి ఇస్తున్నాం. ఇంకా కొన్ని టెక్నికల్ ప్రాబ్లం ఉండి కొంతమందికి పడకపోవచ్చు కానీ ఎయిటీ పర్సెంట్ పీపుల్కి రీ లబ్ధిదారులకు రీచ్ అవుతుంది. దాంతోపాటు మీరు పది సంవత్సరాలు కాలయాపన చేసి ఇరవై ఐదు వేలు, పదివేలు, ముప్పై వేలు, నలభై వేలు వేసి రైతుల వడ్డీ కిందికి కూడా కాకుండా మీరు రుణమాఫీ చేస్తే మేము ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినాం. ఏం ఆగమైంది? నీ అప్పటికి ఇప్పటికీ ఏమీ ఆగం కాలే, ఒక్కటే ఆగమైంది. నీ ముఖ్యమంత్రి పదవి పోయింది, నీ కొడుకు పదవి పోయింది, నీ అల్లుని పదవి పోయింది, నీ బిడ్డ పదవి పోయింది, నీ సడ్డకుని కొడుకుల పదవి, వాళ్ళందరి పదవులు పోయిన తప్ప తెలంగాణ సుభిక్షంగా ఉన్నది.
ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు వేణు, శ్రీనివాస్, సతీష్, రాజ్కుమార్, విజయ్ కుమార్, ఓదెలు తదితరులు పాల్గొన్నారు.